ప్రభువునందు ప్రియులరా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. మొదటి 3 వచనములలో మెల్కీసెదెకును గూర్చిన వివరణ వ్రాయబడి ఉంది. హెబ్రీ పత్రికలో ఈ అధ్యాయము చాలా ప్రాముఖ్యమైంది. గ్రంథకర్త మెల్కీసెదెకును పరిచయం చేయుట క్రొత్త విషయం. 6వ అధ్యాయం 20 వచనంలో యేసుక్రీస్తును నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడైన యేసు అని ప్రస్తావించి 7వ అధ్యాయంలో మెల్కీసెదెకును గురించి వివరిస్తున్నాడు. అయితే మెల్కీసెదెకు వంశావళి మనకు ఎక్కువగా కనిపించదు. మెల్కీసెదెకు ఇతర లక్షణములు కూడా ఇక్కడ ప్రస్తావించబడినవి. షాలేమి రాజు, నీతికి రాజు. దీనిని బట్టి మెల్కీసెదెకు యాజకత్వం అనేది నీతి సంబంధమైన యాజకత్వము, సమాధాన సంబంధమైన యాజకత్వము, రాజవంశ యాజకత్వము. అది వ్యక్తిగతమైనది, వంశపారంపర్యానుసారమైనది కాదు. ఇది నిత్య యాజకత్వం. ఈ లక్షణములను బట్టి మెల్కీసెదెకు యాజకత్వము అహరోను యాజకత్వం కన్నా ఎలా గొప్పదని చెప్పగలము? అబ్రహాము యూదా జాతికి పితామహుడు. ఆయన మెల్కీసెదెకు అన్నిటిలో 10వ వంతు సమర్పించాడు. మెల్కీసెదెకు అబ్రహామును దీవించాడు. దీవించువాడు ఎప్పుడూ పెద్దవాడు, గొప్పవాడై ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 11వ వచనం నుండి నూతన యాజకత్వం యొక్క గొప్పతనాన్ని రచయిత వివరిస్తున్నాడు. అయితే ప్రియులారా, 4 నుండి 10 వచనములలో లేవి వంశీయుడైన అహరోను యాజకత్వం కన్నా మెల్కీసెదెకు యాజకత్వము ఏ విధంగా శ్రేష్టమైందో వివరించబడింది. దానిని రుజువుపరచుట అబ్రహాము మెల్కీసెదెకునకు అన్నింటిలో దశమ భాగమును ఇచ్చుటను, మెల్కీసెదెకు అబ్రహామును ఆశీర్వదించుటను రచయిత ఆధారంగా గైకొంటున్నాడు. దశమ భాగములకు సంబంధించిన ధర్మవిధి సంఖ్యాకాండం 18వ అధ్యాయం 20 నుండి 21 వచనములలో ప్రస్తావించబడింది. లేవి వంశీయులు స్వాస్థ్యము ఏమీ పొందనందున అహరోను క్రమము చొప్పున యాజకులైన వారికి ఇజ్రాయేలీయులు దశమభాగము ఇవ్వవలనని తెలుపబడింది. లేవీయ యాజకులను గురించి వారు ప్రజల నుండి దశమభాగములు పుచ్చుకొందురు, కానీ మెల్కీసెదెకు అబ్రహామునొద్దే తీసుకున్నాడు. అబ్రహాము ఇజ్రాయేలీయులందరికీ లేవీయులకును మూలపురుషుడు. లేవీయులు వారి సహోదరులైన ఇజ్రాయేలీయుల యొద్ద దశమ భాగాలు పుచ్చుకుంటారు. కానీ మెల్కీసెదెకు అబ్రహామునొద్దే తీసుకున్నాడు. అబ్రహాము ఇజ్రాయేలీయులందరికీ లేవీయులకును మూలపురుషుడు. లేవీయులు వారి సహోదరులైన ఇజ్రాయేలీయుల యొద్ద దశమ భాగాలు పుచ్చుకుంటారు. కానీ మెల్కీసెదెకు ఇజ్రాయేలీయుడు కాదు. ఇజ్రాయేలీయుల మూలపురుషుడైన అబ్రహాము మెల్కీసెదెకునకు దశమభాగము సమర్పించుటలో ఆయన గొప్పతనము దాగి ఉంది. లేవీయ ధర్మశాస్త్ర హక్కును బట్టి దశమ భాగాలు పొందుతారు. మెల్కీసెదెకు తన వ్యక్తిత్వ ఔన్నత్యమును బట్టి పొందాడు. లేవీయులు అనిత్యులు, మెల్కీసెదెకు నిత్యుడు. లేవి అబ్రహాము సంతానమే. అబ్రహాము మెల్కీసెదెకునకు దశమభాగము సమర్పించినప్పుడు లేవి అబ్రహాము గర్భమున జన్మించలేదు. అనగా అతని గర్భమునందుండి తర్వాత అతని వంశంలో జన్మించాడు. కనుక అబ్రహాము దశమ భాగము అర్పించుట వలన అతని సంతానమంతయు లేవీయులతో కూడా అర్పించినట్లయింది. కనుక మెల్కీసెదెకు అబ్రహాము కన్నా గొప్పవాడు. పాపము ఏ విధంగా వంశపారంపర్యంగా సంతతికి వారసత్వమగునో అలాగే అబ్రహాము దశమభాగం అర్పించి అతని సంతానమంతయు మెల్కీసెదెకునకు అర్పించువారిగా చేయబడ్డారు. దానిలో మెల్కీసెదెకు యాజకత్వము గొప్పతనముగా ఉంది. ప్రియ సోదరి సోదరులారా, 11 నుంచి 20 వచనములలో ఈ గ్రంథకర్త మతము అనునది మానవులను దేవునికి స్నేహితులుగా చేర్చగలుగునదై ఉండవలనని తలంచుచున్నాడు. పాత నిబంధన ధర్మశాస్త్రము ద్వారా ఈ సహవాసము పొందుటకు ధర్మశాస్త్రమునకు విధేయులై ఉండాలి. కానీ అట్టి పరిపూర్ణ విధేయత ఎప్పుడూ సాధ్యపడలేదు. అందువలన బలియాగములు ప్రవేశపెట్టబడినవి. కానీ వాస్తవమునకు లేవీయ సంబంధమైన బలులు దేవునితో మానవుడు పోగొట్టుకొనిన సంబంధమును పునరుద్ధరించలేకపోయినవి. అందువలన నూతన యాజక క్రమము అవసరమైంది. అదే మెల్కీసెదెకు యాజక క్రమము. ఈ యాజకత్వము అహరోను యాజకత్వం వలె మానవులపైన ఆధారపడినది కాదు, శరీర సంబంధమైనది కాదు. పాత నిబంధన నియమావళి యాజకుడు భౌతిక శరీరమునకు చెందినది. అతను అహరోను వంశపు వాడై ఉండాలి. అయినను 142 రకములైన లోపములు ప్రస్తావించబడినది. అవి లేనివాడై ఉండాలి. వాటిలో కొన్నింటిని లేవి 21వ అధ్యాయం 16 నుంచి 23లో తెలుపబడినవి. అభిషేకమునకు సంబంధించిన వివరములు లేవియకాండం 8వ అధ్యాయములో తెలుపబడినవి. అంతేకాకుండా అభిషేకం పొందిన తరువాత ఎన్నో శుద్ధీకరణ ఆచారాలు పాటించాలి. అహరోను యాజకత్వము భౌతిక విషయాలపైన మాత్రమే ఆధారపడి ఉంది. ప్రియులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవము గల మా తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యలతో, బలహీనతలతో బహుబాధపడుచున్న బిడ్డలపై మీ కృప చూపి వారిని సంపూర్ణ స్వస్థత వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను. సుడిగుండం లాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్న బిడ్డలకు పరిపూర్ణమైన విడుదల మీ నామములో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఎదురాడ ఆటంకములను, చీకటి శక్తుల ప్రభావమును మీ నామములో దూరపరుస్తూ మా ప్రియ బిడ్డలకు అద్భుతమైన విజయాల చేత మీరు నడిపించమని ప్రాధేయపడుచు ఉన్నాం. వివాహ వయసుకు వచ్చిన వారికి త్వరగా వివాహ కార్యములు జరుగుటకు కృపచూపి సహాయము దయచేయమని మా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.